హాయ్ అండి, నమస్తే. నేను మీ Yesu Raju. Welcome back to Yesu Raju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్ కజ్జికాయల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. లోన స్టఫింగ్ డిఫరెంట్గా ఉంటుంది, అలాగే బయట క్రిస్పీ లేయర్తో ఉంటుంది. ఈ రెసిపీ మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇందులో మనం నెయ్యిని అసలు వాడడం లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా క్రిస్పీగా రావడం కోసం ఇందులోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటూ ఉంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసేసేసి ఈ మూడు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత డాల్డాని కానీ ఆయిల్ని కానీ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఒక గిన్నెలో వేసి బాగా సరసరలాడుతా మరిగే విధంగా మరగపెట్టుకోవాలి. ముందు వీడియో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా రావాలండి. అంత వేడిగా ఉన్నప్పుడే మనకి ఇది గుల్లగా, పిండి అనేది గుల్లగా వస్తుంది. ముందు వేడిగా ఉంటుంది కానీ ఫోర్క్ కానీ గడ్డిని కానీ తీసి కలుపుకోండి. మొత్తం చల్లని తర్వాత మిక్స్ చేసుకుంటే బైండింగ్ కన్సిస్టెన్సీ అనేది ఇట్లా రావాలి. ఇలా వచ్చిన పిండిలోకి మనం ముద్ద కట్టుకున్న కీలుగా కావలసినన్ని నీళ్ళు చేర్చుకుంటూ చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా లూజ్గానే మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఎందుకంటే మనం బొంబాయి రవ్వని వేసాం కదా, దాని గురించి కొద్దిగా బొంబాయి రవ్వ అనేది కొద్దిగా నీళ్ళని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా బాగా నీట్ చేస్తూ బాగా ఇగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలన్నమాట. మినిట్స్ పాటు పక్కన ఉంచండి. స్టఫింగ్ కోసం లోన్ స్టఫింగ్ కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాణల్ని స్టవ్ మీద ఉంచండి. తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా రోస్ట్ అయ్యే విధంగా లోన వరకు, గింజ లోన వరకు బాగా వేగే విధంగా వేగించుకోవాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత పక్కకి దించేసేసి ఈ పల్లీల్ని చల్లారిపుచ్చండి. ఒక ప్లేట్లోకి వేసి ఫ్యాన్ కింద పెట్టారంటే చల్లారిపోతాయి. తర్వాత పైన పొట్టు తీసేసేసి పొట్టు మొత్తాన్ని చెరిగేసి ఇలా సిద్ధం చేసి మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ వేసి కచ్చా పచ్చాగా పలుకుని కోవాలంట. ఇంకోటి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఉండాలి పొడి అనేది. తర్వాత ఒక్కో గిన్నెని తీసుకుని ఆ పల్లీ పొడిని అలాగే ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా ఒక కప్పు వరకు చక్కెర, అలాగే పచ్చి కొబ్బరిని ఇలాగ గ్రేడింగ్ చేసి దారాలుగా ఉంటే కజ్జి స్టఫింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత చక్కగా ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని ఉంచారంటే పాకం వచ్చి స్టఫింగ్ అనేది మంచిగా తయారవుతుంది. అంతలోకి మనం పిండిని చూద్దాం. పిండి అనేది అంత లూజ్గా కలిపినప్పుడు మనకి ఇంత ఇంత టైట్గా వస్తుందన్నమాట. ఇంత టైట్గానే ఉండాలి. అప్పుడు వీటిని బాగా నీట్ చేసేసేసి ఒకసారి ఈక్వల్ పార్ట్స్ కింద చిన్న ముద్దల కింద తీసేసుకుని మనం చపాతీలాగా ఒత్తుకోవడమే.
చక్కగా చపాతీ కర్ర పెట్టేసేసి రోలింగ్ చేసుకుంటూ ఉండండి. ఎట్లా వచ్చినా పర్వాలేదు, చపాతీ అనేది సేపోటుగా వచ్చినా పర్వాలేదు, రౌండ్గా వచ్చినా పర్వాలేదు. మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది, సీట్ లోపల నుంచి చూస్తే ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అనేది. మనం పిండి అనేది అలా కలుపుకున్నప్పుడు మన కజ్జికాయ అనేది మంచిగా గుల్లగా పైన క్రిస్పీ లేయర్తో వస్తుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న షీట్ని చేతిలోకి తీసుకుని చక్కగా ఒక టేబుల్ స్పూన్ లేదా టేబుల్ స్పూన్నర నిండుగా దండుగా పెట్టండి స్టఫింగ్ అనేది. ఇలా పెట్టిన తర్వాత చుట్టంపులు వాటర్ని అప్లై చేయండి. వాటర్ని అప్లై చేయడం వల్ల నూనెలోకి వేసిన తర్వాత ఇది విడిపోకుండా మంచిగా వేగుతుంది. ఇలా అప్లై చేసేసిన తర్వాత రెండు కొనల్ని తీసుకుని చక్కగా క్లోజ్ చేసేసేయండి. మంచిగా ఆ ఫింగర్ని పెట్టేసేసి ఇలాగ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా జాయిన్ చేసేసేయండి. మీకు ఇక్కడ చేతిలో పెట్టుకుని చేయడం వీలు కాదు అని అనుకుంటే కనుక మీరు గజ్జికాయలు మౌల్డ్ ఉంటే మౌల్డ్లో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ డిజైన్ వేయడం కోసం అని చెప్పేసి మీకు ఇలా చేతిలో పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ మనం స్వీట్ షాప్ స్టైల్లో వేసే విధంగా నేను చేస్తున్నాను. నొక్కారంటే ఈ డిజైన్ అనేది మంచిగా మనకి వచ్చేస్తుంది. చూడండి, చక్కగా కజ్జికాయ అనేది రెడీ అయిపోయింది. చక్కగా ఉంది కదా. ఇలాగే మొత్తం అన్నీ కూడా తయారు చేసేసుకుంటే నాకు ఇక్కడ ముప్పై కజ్జికాయల వరకు వచ్చాయండి. ఈ పిండి కన్సిస్టెన్సీ, ఈ పిండిని బట్టి, అలాగే స్టఫింగ్ని బట్టి. స్టవ్ మీద కడాయిని పెట్టి ఆయిల్ని ప్రీ హీట్ చేసుకోండి. బాగా హీట్ చేసేయద్దు, లో ఫ్లేమ్లో పెట్టి ఈ కజ్జికాయలు అనేది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్కి తగ్గట్టుగా ఒక ఐదు లేదా ఆరు కజ్జికాయల వరకునే వేసుకోవాలి. ఓవర్లోడ్ కనుక చేసేసారంటే కజ్జికాయలు అనేవి బాగా వేగవండి.
ఇలా ఐదు లేదా ఆరు బాగా వేగిన తర్వాత రెండు వైపులు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల వరకు వేగుతుంది. మీరు హై ఫ్లేమ్లో కనుక పెట్టి చేసేస్తే లోపల వరకు వేగకుండా ఉడకకుండా మనకి అంత తినడానికి అంత బాగోదు. లో ఫ్లేమ్లో పెట్టి ఇలాగా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేగించారంటే నాకు కరెక్ట్గా ఒక్కొక్క ఒక వాయ అవ్వపోతుకి ఫైవ్ మినిట్స్ లేదా సిక్స్ మినిట్స్ పట్టింది. ఇలా వేగిన కజ్జికాయల్ని తీసేసేసి మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా ఇట్లానే వేసేసుకోవాలి. సెకండ్ బ్యాచ్ని కూడా చక్కగా వేసేసారంటే కజ్జికాయలు మొత్తం కూడా నాకు రెండు వాయిల్లోనే చక్కగా అయిపోయాయండి. అంతే అండి, కజ్జికాయలు అనేది రెడీ అయిపోయాయి. ఇలాగ రెండు వైపులు వేగించుకుంటూ తీసుకున్నారంటే చక్కగా కజ్జికాయలు అనేది రెడీ అయిపోయాయి. మరి ఈ కజ్జికాయలు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? నెయ్యి వాడలేదు కాబట్టి నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేయచ్చు. ఈ ప్రాసెస్ మరి మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju home food channel subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.